ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరుగుతుంది. ఒంటి గంటకు ఆ యొక్క ప్రదర్శన సిద్ధంగా ఉండాలండి. నెంబర్ వన్ ఒకటి. రెండో పేరుగా నమోదు చేసుకున్న వారు జీసస్ ఆశీస్సులతో మెకానిక్ మల్లన్న గారు, పులికల్, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు డ్రాలో పాల్గొనాలండి. పులికల్.
టిఫిన్ అయిందా అన్న?
జీసస్ ఆశీస్సులతో మెకానిక్ మల్లన్న గారు, పులికల్ గ్రామం, ఐజా మండలం, జోగులాంబ. ఏడు నెంబర్ సెవెన్ ఏడు. మూడవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుమ్మేత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి డ్రాలో పాల్గొనాలా. గొల్లపల్లి కుమ్మేత చంద్రబాబు రెడ్డి గారు. తొమ్మిది. నాలుగో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో శ్రీనాథ్ గారు, చెర్లగార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు డ్రాలో పాల్గొనాలండి. ఐదు నెంబర్ ఫైవ్. ఐదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో దుజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం పిన్నాపురం గౌరవ సర్పంచ్, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ఆరు నెంబర్ సిక్స్. శ్రీ కాజా హుస్సేన్ గారు, ఫల్కందొడ్డి, రాయచూర్ రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు ఆరో పేరుగా నమోదు చేసుకున్నవారు.
కాజా హుస్సేన్ గారు పదకొండు. రెండు, నెంబర్ టూ. ఏడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ మెమోరియల్ బంకు మీద దర్శక్ రెడ్డి గారు, కుక్కునూరు, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారు.
ఎనిమిది.
ఎనిమిది. శ్రీ ఎనిమిదో పేరుగా నమోదు చేసుకున్న వారు రంగమ్మ చిన్న నాగన్న గారి ఆశీస్సులతో భైరవ బుల్స్ సుంకన్న బ్రదర్స్ పంచలింగాల వారు.
పదకొండు.
పదకొండు. తొమ్మిదో పేరుగా జీసీఎస్ ఆశీస్సులతో వినయ్ కుమార్ బ్రదర్స్ సంఘాల, శ్రీబెల్గల్ మండలం, కర్నూలు జిల్లా వారు.
పది.
పది, నెంబర్ టెన్. కాయల భైరవ స్వామి ఆశీస్సులతో మండి భైరవ కాలభైరవ జి జయరామరెడ్డి గారు, నాగసముద్రం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా.
నాలుగు.
నాలుగు, నెంబర్ ఫోర్.
పన్నెండు మంది ఉన్నారు.
Number four.
చెప్పు.
జత శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఒంటి గంటకు రెడీగా ఉండాలండి. గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళ ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నటువంటి తెలంగాణ ప్రణాళిక సంఘం అధ్యక్షులైనటువంటి పెద్దలు శ్రీ చిన్నారెడ్డి గారు రావడం జరుగుతుంది. ఒంటి గంటకు మొదటి జత వారు రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Right, okay.
మన మూడులో ఉండాలి.